ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య ఎలిమినేటర్ మ్యాచ్ అయితే జరిగింది. ముంబై జట్టు అద్భుతమైన విజయం సాధించింది. ఇరవై పరుగుల తేడాతో ఎలిమినేటర్ గండం నుంచి గట్టెక్కి క్వాలిఫైయర్ టూకి అడుగుపెట్టింది. ఈ క్రమంలో హార్దిక్ పాండ్యా, నీతా అంబానీ అలాగే ఆకాష్ అంబానీ సెలబ్రేషన్స్ ఆకాశాన్ని అంటాయి. నిజానికి నిన్న జట్టు మొత్తం కృషి చేసింది. ముఖ్యంగా రోహిత్ శర్మ అత్యద్భుతమైన ఎనభై ఒక్క పరుగుల ఆట ఎంతో బలాన్ని ఇచ్చింది ఆ జట్టుకి. ఎందుకంటే పంజాబ్ జట్టు కూడా అదే మైదానంలో ఆడింది. వాళ్ళలాగా వంద పరుగులకి ఆల్అౌట్ అయిపోతే ఎవరు ఏం చేసేది లేదు. కానీ రోహిత్ శర్మ, జానీ బెయిర్స్టో ఇద్దరు కూడా నాటుకుపోయారు. ఇక ఇద్దరు కూడా చాలా చక్కటి ఇన్నింగ్స్ ఆడాడు. దీనిలో హార్దిక్ పాండ్యాకు సంబంధించిన పెద్ద వ్యక్తిగతమైన స్కోర్ ఏం లేదు. అయితే నిన్న రోహిత్ శర్మ నీతా అంబానీ విషయంలో కొద్దిగా కొద్దిగా తేడాగా బిహేవ్ చేసినట్టు కనిపించింది. అంటే తను పెడుతున్న, అంటే తను చప్పట్లు కొడుతున్నా, తన దగ్గర తీసుకున్నా కూడా రోహిత్ శర్మ పెద్దగా కలవలేదు. దీనికి గల కారణం ఏంటి అంటే మొత్తం క్రెడిట్ హార్దిక్ పాండ్యాకి ఇవ్వడమేనా అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే నిన్న హార్దిక్ పాండ్యాను నీతా అంబానీ దగ్గర తీసుకుంటే రోహిత్ శర్మ మాత్రం వెళ్ళి శుభ్మన్ గిల్ను ఓదార్చాడు. నిజానికి శుభ్మన్ గిల్, హార్దిక్ పాండ్యాలు ఇద్దరికీ కూడా ఏవో కొన్ని గొడవలు ఉన్నాయి. కానీ ఇక హార్దిక్ పాండ్యా నీతా అంబానీతో కాకుండా శుభ్మన్ గిల్ దగ్గరికి వెళ్ళి తనని ఓదార్స్తూ తనకి ఎంతో మోటివేషన్ ఇచ్చాడు. అయితే ఐపీఎల్ గురించి మర్చిపోని, టెస్ట్ క్రికెట్ ఇప్పుడు మన మెయిన్ ఫోకస్ అని, నువ్వు ఖచ్చితంగా అద్భుతాన్ని క్రియేట్ చేయాలని, ఇక ఇంగ్లాండ్ గడ్డ పైన మన భారత జట్టు గెలవడం ఒక అద్భుతమైన విషయం అవుతుందని, నువ్వు దాని మీద ఫోకస్ చేయాలని చెప్తూ వచ్చాడు. దానికి శుభ్మన్ గిల్ కొద్దిగా రికవర్ అయ్యి మళ్ళీ తిరిగి తన గేమ్లోకి, అంటే ఇంకా వాళ్ళ అఫ్ కోర్స్ ఐపీఎల్ సీజన్ అనేది వాళ్ళకి ఆ నిన్నటి మ్యాచ్తో అయిపోయింది. సో ఇక కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటి అంటే టెస్ట్ కెప్టెన్సీ మీద శుభ్మన్ గిల్ అయితే. మిగతా ఆటగాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళ వాళ్ళ ఆట తీరులో మునిగిపోతారు. అలా.